అందరికీ నమస్కారం. khammam పరిసర ప్రాంతాల్లో independent houses, apartment flats, residential plots, commercial buildings, rental income వచ్చే బిల్డింగ్స్, dtcp, RERA, SUDA approval కలిగిన plots అయితే కొనిపెట్టడం అమ్మపెట్టడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్. ఈ వీడియోలో అయితే ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి పడమర దక్షిణం కార్నర్లో ఉన్నటువంటి హౌజు. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు చూసుకోవచ్చు. నేను చెప్పబోయే ఇల్లు వచ్చేసి ఇదేనండి. ఇది మొత్తం వచ్చేసి 217 గజాల్లో అయితే ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి 36, 54.5 కొలతలతో అయితే ఉంటుందండి. ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అవుతుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే వీడియోని ఒక లైక్ కూడా చేయండి. మనం చూసేది వచ్చేసి హాల్ అండి. ప్రజెంట్ హాల్లో ఉన్నాం. ఎదురుగా టీవీ యూనిట్. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు. ఒకసారి పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. 3 బెడ్రూమ్లో ఉన్న హౌజు చూసుకోవచ్చు. మనం హాల్లో కూడా చాలా నీట్గా ఉందండి. సీలింగ్ కూడా మనకి వాల్ కేర్ కూడా నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. 100% వాస్తు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. చాలా విశాలమైన గదులు అయితే వచ్చినాయండి, బెడ్రూమ్స్ అయితే. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే డైనింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. మనకి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి పక్కన దక్షిణం వైపు వచ్చేసి వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ ఇల్లు వచ్చేసి ఇల్లందు రోడ్డుకైతే దగ్గరగా ఉంటుందండి. అమరావతి నగర్లో అయితే ఉంటుంది. ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అయితే అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి 80 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. నార్త్ సైడ్ ఎంట్రన్స్ కూడా చూసుకోవచ్చు అన్నది. నార్త్ సైడ్ డోరు టీవీ యూనిట్కి ఎదురు పక్కన. ఇది వచ్చేసి మూడో బెడ్రూమ్ అండి. మూడో బెడ్రూమ్ వచ్చేసి చిన్న బెడ్రూమ్ అండి ఇది. మనం ప్రజెంట్ అయితే ఇంటి వెనక్కి అయితే వెళ్తున్నాం అండి. ఇంటి వెనకున్న పరిస్థితి అయితే ఇది. మనకి ఇంటి వెనక నుంచి స్టెప్స్ ఇచ్చారు. ప్లస్ స్టెప్స్ కింద మనకి బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారండి. పక్క నుంచి ఇంటి ముందుకు కూడా తిరిగి రావచ్చు. 100% వాస్తు. ఇక్కడ వచ్చేసి బోర్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉన్నటువంటి గల్లీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 80 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇల్లు చూడండి. ఇల్లు చూడాలంటే నన్ను కాంటాక్ట్ కాండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. కార్ పార్కింగ్ కూడా సిట్ అవుట్లో అయితే పెట్టుకోవచ్చు.